అంతర్గాం మండల పరిధిలోని ఎల్లంపల్లి గ్రామంలో బొడ్రాయి గ్రామ దేవతలు పోచమ్మ అమ్మవారి కొలుపు సందర్భంగా గ్రామస్తులు గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు రామగుండం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్మిక నేత కౌశిక హరి పోచమ్మ అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారికి మొక్కులను సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి కొలుపు నిర్వాహకులకు పదివేల రూపాయలను విరాళంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామ దేవతలు పోచమ్మ అమ్మవారు ఈ గ్రామాన్ని చల్లగా చూడాలని, వర్షాలు సమృద్ధిగా పడి పంటలు సమృద్ధిగా పండాలని, గ్రామంలోని రైతులు, రైతు కూలీలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. గ్రామస్తులు, కార్మిక నాయకులు కౌశిక హరిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అంతర్గాం మండల బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు బానోతి తిరుపతి నాయక్, రాయదండి ఎంపీటీసీ శరణ్య మధుకర్ రెడ్డి, గాలింకి దారంగుల కుమార్, భువనగిరి కుమార్, బంటి ప్రసాద్, ఒల్లెపు మల్లేష్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.